బిఎస్ఎన్ఎల్ సంస్థలో పనిచేసి పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం, ముఖ్యంగా పెన్షన్ రివిజన్ విషయంలో విశాఖపట్నంలోని స్థానిక వివేకానంద ఫంక్షన్ హాల్ వేదికగా ఉమ్మడి విశాఖ జిల్లా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల సర్వసభ్య సమావేశం అత్యంత ఆసక్తికరంగా జరిగింది. ఈ సమావేశంలో విశ్రాంతి ఉద్యోగులు తమ చిరకాల డిమాండ్ అయిన ఏడవ వేతన సంఘం సిఫార్సుల అమలుపై గట్టిగా నినాదించారు. All India Pensioners Welfare Association A P circle కార్యదర్శి శ్రీ డబీరు వెంకటేశ్వర్ గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, బిఎస్ఎన్ఎల్ విశ్రాంతి ఉద్యోగుల పెన్షన్ రివిజన్ అనేది ఖచ్చితంగా ఏడవ వేతన సంఘం సిఫార్సుల మేరకు రెండు పాయింట్ యాభై ఏడు ఫార్ములా ప్రకారమే జరగాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిపై ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గతంలోనే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం దానిని అమలు చేయకుండా కాలయాపన చేసిందని ఆరోపించారు. అంతేకాకుండా ప్రభుత్వం కావాలని సవాలు చేస్తూ High court లో అప్పీల్ వేసిందని, ఇది పెన్షనర్లను ఇబ్బంది పెట్టడమేనని మండిపడ్డారు. ప్రస్తుతం ఈ కేసు విచారణ High court లో తుది దశలో ఉందని, న్యాయస్థానంపై తమకు పూర్తి నమ్మకం ఉందని, ఖచ్చితంగా పెన్షనర్లకు అనుకూలమైన తీర్పు వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న జాతీయ ఉపాధ్యక్షుడు శ్రీ ఎంఆర్ పట్నాయక్ గారు పెన్షనర్ల ఐక్యత ఆవశ్యకతను నొక్కి చెప్పారు. పెన్షనర్లందరూ ఒకే తాటిపైకి వచ్చి సంఘటితంగా పోరాడితేనే కేంద్ర ప్రభుత్వం దిగి వస్తుందని, అప్పుడే పెన్షన్ రివిజన్ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని పిలుపునిచ్చారు. అంతేకాకుండా రాబోయే ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులలోని టర్మ్ ఆఫ్ రిఫరెన్స్లో పెన్షనర్లకు సంబంధించిన అంశాలను స్పష్టంగా చేర్చాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో పెన్షనర్లు ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండాలంటే ఇది అత్యంత అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే మరొక ప్రధాన అంశంగా పెన్షనర్ల ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా ఉన్న పెన్షన్ వాలిడేషన్ చట్టం రెండు వేల ఇరవై ఐదు పట్ల సమావేశం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. పెన్షనర్లకు తీవ్ర నష్టం కలిగించే ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే బేషరతుగా ఉపసంహరించుకోవాలని అసోసియేషన్ ఏకగ్రీవంగా డిమాండ్ చేసింది. ఈ చట్టం వల్ల వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లు ఆర్థిక భద్రతను కోల్పోయే ప్రమాదం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్రీ చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ, విశాఖ జిల్లాలో పెన్షనర్ల సంఘం ఎంతో బలోపేతంగా ఉందని, ఏ పిలుపునిచ్చినా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని గుర్తు చేశారు. అలాగే జిల్లా కార్యదర్శి శ్యామ్ సుందర్ గారు మాట్లాడుతూ నోషనల్ ఇంక్రిమెంట్ అంశాన్ని ప్రస్తావించారు. జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఒక ఇంక్రిమెంట్ కలపాలని కోర్టులు మరియు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ అవి క్షేత్రస్థాయిలో సరిగ్గా అమలు కావడం లేదని, వాటిని వెంటనే అమలు చేసి అర్హులైన పెన్షనర్లకు న్యాయం చేయాలని కోరారు. మొత్తానికి ఈ సమావేశం ద్వారా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు తమ హక్కుల సాధన కోసం మరోసారి పోరుబాట పట్టేందుకు సిద్ధమయ్యారని స్పష్టమవుతుంది.